ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నిర్జల ఏకాదశి ఎప్పుడు వచ్చినది, ప్రారంభం, ముగింపు తేదీల గురించి, ఈ ఏకాదశి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. సంవత్సరంలో సాధారణంగా ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. శ్రీ క్రోధినామ సంవత్సరం, జ్యేష్ఠ మాసం, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణం. ఏకాదశి తిథి ప్రారంభం పదిహేడవ తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సోమవారం ఉదయము నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమై పద్దెనిమిదవ తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. పద్మపురాణం ఉత్తరకాండ అధ్యయనం ముప్పై ఎనిమిదిలో శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి ఇరవై ఐదు రకాల ఏకాదశుల ప్రాముఖ్యతలను వివరించాడు. నిర్జల ఏకాదశి అంటే పచ్చి మంచినీళ్ళు తాగకుండా, ఆహారం తీసుకోకుండా చేసే వ్రతం. దీన్ని భీమ్ సేని ఏకాదశి అని కూడా అంటారు. భీముడు ఈ వ్రతాన్ని చేశాడు. ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్న నిర్జల ఏకాదశి అన్ని ఏకాదశులు అత్యంత కఠినమైనది. నిర్జల ఏకాదశిని ఆచరిస్తే ఇరవై నాలుగు ఏకాదశులు ఆచరించిన పుణ్యము మరియు అన్ని పుణ్యతీర్థాలలో స్నానం చేసిన పుణ్యము లభిస్తుంది. మరణాంతరము యమదూతల స్థానంలో విష్ణుదూతలు వచ్చి స్వర్గానికి తీసుకువెళ్తారు. నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ శ్రీహరిని ఆరాధిస్తూ రాత్రంతా జాగారం చేసేవారు తమతో పాటు ముందున్న వంద తరాలను తర్వాతి వంద తరాలకు కూడా భగవంతుడు సర్వోన్నత స్థానానికి తీసుకువెళ్తాడు. ఏకాదశి వ్రత నియమాలు. దశమి నాడు సంపూర్ణ బ్రహ్మచర్యం పాటించాలి. మద్యం, మాంసాహాదులు సేవించకూడదు. ప్రాపంచిక సుఖాలకు దూరంగా ఉండాలి. ఏకాదశి రోజు సాధ్యమైనంత వరకు మౌనం పాటించాలి. దొంగతనము, పాపపు పనులలో నిమగ్నమైన వారితో మాట్లాడకూడదు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని ఉచ్చరించాలి. జపం చేయడము, పవిత్ర గ్రంథాలు చదవడము, కీర్తనలు పాడడము, రాత్రిపూట మేల్కగా ఉండి భజన చేయాలి. ఏకాదశి రోజున ఎవరైనా బంధువు మరణిస్తే ఆ రోజున వ్రతం ఆచరించి దాని ఫలాలను మరణించిన వారికి సమర్పించాలి. నిర్జల ఏకాదశి రోజున ఆహారం, వస్త్రాలు, నీరు, పడకలు, అందమైన ఆసనాలు, కమండలాలు మరియు గొడుగులు దానం చేయాలి. ఈ ఏకాదశి మహిమాన్వితమైన గాథను భక్తి శ్రద్ధలతో వినేవారు లేదా చెప్పేవారు స్వర్గప్రాప్తి చెందుతారు. చతుర్దశి యుక్త అమావాస్య సూర్యగ్రహణ సమయంలో శ్రాద్ధం చేయడం వల్ల కలిగే పుణ్యాలు ఈ కథను వినడం ద్వారా పొందిన వాటితో సమానము.
భీమ్సేన్ జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలోని పవిత్రమైన ఏకాదశి నాడు జలరహిత ఉపవాసం పాటించాలి. అలా చేయడం ద్వారా ఒక వ్యక్తి విష్ణువుకు దగ్గరవుతాడు మరియు అపారమైన ఆనందాన్ని అనుభవిస్తాడు. తర్వాత ద్వాదశి నాడు పారాయణం చేయాలి. పాపనాశిని ఏకాదశి వ్రతాన్ని సంపూర్ణంగా ఆచరించేవారు సర్వ పాపాల నుండి విముక్తులవుతారు మరియు ఆనందకరమైన స్థితిని పొందుతారు. ఇది విన్న భీమ్సేన్ ఈ పవిత్రమైన ఏకాదశి నాడు ఉపవాసం చేయడం ప్రారంభించాడు. అందుకే ఈ ఏకాదశిని భీమసేని ఏకాదశి అని అంటారు.